అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పితృదేవోభవ. ఈ కథ సమ్మెట ఉమాదేవి గారు రచించినటువంటి కథ. అమ్మమ్మ, నేను మా ఊరు వెళ్ళిపోతాను. చూసారా చూసారా, 15 ఏళ్ళు నా దగ్గర పెరిగి ఇది దాని ఊరు కాదట, మా ఊరు వెళ్ళిపోతానంటోంది. మనం ఎంత చేసినా అమ్మా నాన్న సాటి రాము కదా. అమ్మమ్మ, ఎందుకలా అంటావు? మీరు నన్నెంత ప్రేమగా పెంచారో నాకు తెలుసు. ఇక అమ్మా నాన్నల ప్రేమ ఏ పాటిదో కూడా నీకు తెలుసు. తెలిసి ఎందుకమ్మా మమ్మల్ని వదిలి వెళ్ళాలనుకుంటున్నావు? హృదయ ఆ క్షణమే తమను వదిలి వెళ్ళిపోతున్నదంతగా తల్లడిల్లిపోయింది ఆమె. మిమ్మల్ని వదిలి వెళ్ళాలని నాకు లేదు, కానీ నేనుండవలసిన స్థానం ఇది కాదుగా అమ్మమ్మ. నా గమ్యం నేను చేరుకోవాలిగా. ఎన్ని రాత్రుల ఆలోచన సారమో హృదయ గొంతులో పలికింది. పిచ్చి పిల్ల, మీ అమ్మ నీకోసం వెంపర్లాడుతూ ఉంటుంది, కానీ మీ నాన్న చిరాకు కోపం నీకు తెలియంది కాదుగా. మరి ఇంకెందుకమ్మా అక్కడికి వెళ్ళటం? ఓ 2 ఏళ్ళైతే మేమే మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాం. అవునమ్మా, ఇంకా 2 ఏళ్ళు కాకుండా 4 ఏళ్లలో ఎలాగో నా పెళ్లి చేసి పంపుతారు. కనీసం ఈ కొద్ది కాలం ప్రేమ పొందకపోతే పోని కనీసం మా నాన్న ద్వేషం పొందేనా అక్కడ కొంతకాలం ఉండాలనుంది. పైగా నాన్నకు ఆరోగ్యం బాగుండక అమ్మొక్కతే చేసుకోలేక అవస్థపడుతోంది. అమ్మ కోసమైనా నన్ను ఆపకండి తాతయ్య, మీరైనా చెప్పండి. హృదయ చెప్పింది నిజమే. దానికి మాత్రం అందరి పిల్లల్లా అమ్మా నాన్నల దగ్గర ఉండాలని ఉండదా? ఆ త్రాష్టుడి మూర్ఖత్వం మూలాన దానికి తల్లిదండ్రుల ప్రేమ లేకుండా పోయింది. అది వెళ్ళాలనుకుంటోంది, వెళ్ళనీ భారతి, దాన్ని బాధ పెట్టకు. తనను వదిలి ఉండలేక, తల్లిదండ్రుల దగ్గరికి పంపకుండా ఉండలేక వాదన పెట్టుకుంటున్న వారి ప్రేమకు కదిలిపోయింది హృదయ. మీరు బాధపడకండి అమ్మమ్మ, అక్కడ నా అవసరం ఉంది. నాన్నగారికి ఒక్కరికే కాదు, అమ్మ గురించి కూడా ఆలోచించు. భారతి బదులు పలక లేకుండా పోయింది. హృదయ మాటల్లో విజ్ఞత ఆమెను కట్టిపడేసింది. మౌనంగా వీడ్కోలు పలికింది. ఇక తల్లిదండ్రుల ముద్దు మురిపాల నడుమ ఎదుగుతున్న క్రమంలో బాల్యం అందరికీ మధుర అనుభూతి. జీవితంలో ఎప్పుడు బాల్యం గురించి తలుచుకున్నా మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. కానీ హృదయ పరిస్థితి అందుకు విరుద్ధం. బాల్యమంతా సంఘర్షణలతోనే గడిపింది. రైలు వేగంగా సాగిపోతుంటే ఆమె మనసులో పరిపరి విధాల ఆలోచనలు కలత పెడుతున్నాయి. అమ్మ లాలనతో, తండ్రి గారాలతో సంతోషంగా తన వారి మధ్య గడపలేకపోయిన తొలి రోజుల్లో హృదయకు అమ్మ మీద చెప్పలేనంత బెంగగా ఉండేది. అమ్మ కావాలని పదే పదే ఏడ్చేది, అలిగేది, యాగీ చేసేది. హృదయకు ప్రస్తుత పరిస్థితి కొత్తగా ఉంది. తన బాధ్యతను జాగ్రత్తగా నిర్వహిస్తోంది. కానీ మనసులో తుఫాను రేగుతోంది. తండ్రిని పలకరించడానికి వచ్చిన బంధువుల మాటలు చెవిన పడినప్పటి నుంచి ఎంతో ఆవేదనగా ఉంది.
పిల్ల చూస్తే చక్కగా ఉంది, పైగా అచ్చుగుద్దినట్టు అన్నీ అన్నయ్య పోలికలే. ఈ మొదనష్టపు అనుమానం ఎలా అంటిందో గాని పసిదాన్ని దూరంగా ఉంచడానికి ప్రాణం ఎలా ఒప్పింది? ప్రియవింద, నిప్పమ్మ, వాడివే పాపిష్ట ఆలోచనలు. ఈ తాగుబోతును పొగరబోతును ఆవిడ కాబట్టి భరిస్తోంది. ఇంకెవరైనా అయితే ఏనాడో వదిలి దూరంగా పోయేది. ఇంతోటి మొగుడు లేకపోతే ఇక బతకలేమా అని విడిచిపెట్టి వెళ్ళిపోయేది. వదిన, నీకు దండం పెడతాను, హృదయ విన్నదంటే బాధపడుతుంది. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, రండి టీ త్రాగుదురు అని తల్లి మాట మార్చాలని చూడటం చెవుల పడ్డాయి. హృదయకు సగం అర్థమై సగం అర్థం కాక గుండె కోత అనిపించింది. తండ్రి కాస్త కోలుకున్నాక మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఊరు తిరిగి ప్రయాణమైంది. రాజేందర్ దూరపు బంధువు అర్చన ఉండేది భారతమ్మగారి ఊరిలోనే. అర్చన దగ్గర హృదయకు చనువు ఎక్కువ. ఓ రోజు మెల్లగా అర్చనను మాటల్లో పెట్టి చాలా విషయాలు తెలుసుకుంది. హృదయ అడగడమే తడువుగా అర్చన చెప్పిన విషయాలు విని హృదయ మనసు మొద్దు బారిపోయింది. ఏం చెప్పనే తల్లి, మీ అమ్మ బతుకు, మీ నాన్న ఒట్టి అనుమాన మనిషి. నీ పుట్టుకలప్పుడు నానా కష్టాలు పడింది. ఇప్పుడు ఏదో సుఖపడుతుందని కాదు కానీ చిన్నప్పటి నుంచి మీ నాన్న బాగా అడిగినప్పుడు అడిగినంత డబ్బిచ్చి గారాబం చేసి పెంచింది మీ నానమ్మ. పెళ్లినాటికే త్రాగుడు అలవాటుందని తెలిసి మీ అమ్మ కుంగిపోయింది. తాగుడు మానమని బతిమాలింది, వినలేదు. గొడవ పెట్టుకుంది, వినలేదు. కాళ్ళ వేళ్ల పడింది, మారలేదు. తను మారలేక, త్రాగుడు మానలేక తన తప్పు కప్పిపుచ్చుకోవటానికి ఎదురు మీ అమ్మ మీదే దేనికో దానికి కాలు దువ్వేవాడు. ఆ అమాయకపు తల్లి ఎలా భరించిందో చేతులెత్తి మొక్కాలి. అంతలో నువ్వు కడుపున పడ్డావు. కడుపుతో ఉన్న ప్రియంవదని అపురూపంగా చూసుకోవాల్సింది పోయి ఆమెను అనుమానిస్తూ అవమానిస్తూ దాష్టికం వెలగబెట్టాడు. మీ అమ్మ ఏం తప్పు చేయలేదని చేయదని తెలుసు, కానీ చాలామంది త్రాగుబోతు మొగుళ్లకు ఆయుధం ఏమిటంటే తమ అలవాట్లను నిలదీయకుండా ఎదురు తామే ప్రతి దాడికి దిగుతారు. దౌర్జన్యానికి పశుబలానికి విజయం లభిస్తుందనే ఆటవికత ప్రియంవదపై దాడి శారీరకంగానే కాదు, ఓ బలమైన నింద వేసి చేయని నేరానికి కుంగిపోయేలా చేసి అతనంటే హడలిపోయేలా చేసుకున్నాడు. తన దౌర్జన్య సామ్రాజ్యాన్ని తను యథేచ్ఛగా ఏలుకోనారంభించాడు. ఇలాంటి సమయంలో నువ్వు పుట్టావు. నిన్ను చూసి కష్టాలన్నీ మరిచి మురిసిపోయింది ప్రియంవద. తను అనుమానాన్ని మీ అమ్మపై ఆపాదిస్తూ మీ నాన్న లేనిపోని కష్టాలను కొని తెచ్చుకుని మీ అమ్మను బాధ పెట్టేవాడు. పసిపిల్ల ఆటపాటలతో మురిసిపోయే ప్రియంవదను ఆ బిడ్డ తండ్రిని నేను కాదు పొమ్మన్నాడు. త్రాగుడు మైకంలో అనరాని మాటలు అన్నాడు. తను ఎలా మాట్లాడుతున్నాడో ఒళ్ళు మరిచిపోయాడు. పిల్లతో మళ్ళీ కనిపిస్తే నిన్ను దాన్ని కూడా చంపేస్తానని వెంటబడేవాడు. ఓ రెండేళ్లు ఎలాగో తంటాలు పడి పెంచింది గాని ఓ రోజు నిన్ను కొట్టి నానా రభసా చేస్తుంటే ఎక్కడ చంపేస్తాడేమోనని తీసుకెళ్ళి మీ అమ్మమ్మ దగ్గర ఉంచింది. మీ అమ్మమ్మ రాజేంద్రను వదిలొచ్చేయమని, అక్కడే ఉంటే నువ్వు మాకు దక్కుతావో లేదోనని భయంగా ఉంది అని చెప్పి చూశారు. కానీ ప్రియంవద మొండిది. తనలా కాపురం వదులుకొనొస్తే పెళ్లి కావాల్సిన ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్ళి అవుతుందో కాదో అని భయపడింది.
తన నరకప్రాయపు జీవితంలోకి మళ్ళీ మౌనంగా నడిచి వెళ్ళింది. హృదయ, నిన్ను అమ్మమ్మ దగ్గర వదిలి నీకు ద్రోహం చేసిందని భావించకు. నిన్ను సురక్షితంగా ఉంచి తను బెంగతో క్షోభను అనుభవించింది. అర్చన ఇంకా చాలా చాలా చెప్పింది. హృదయ హృదయం బద్దలవ్వకుండా తాను నిలవరించుకుంది. 10వ తరగతి పరీక్షలు ఇంకొక 2 పరీక్షలు మిగిలుండగానే మళ్ళీ రాజేంద్రకు ఆరోగ్యం బాగోలేదన్న వార్త వచ్చింది. హృదయను అర్చన దగ్గరుంచి భారతమ్మ, వాసుదేవరావు వెళ్ళి చూసొచ్చారు. ప్రస్తుతం కొంచెం కోలుకున్నాడు. కానీ హృదయ అదేమీ పట్టించుకున్నట్టుగా ఆ ఇంట్లో తన స్థానం పదిలంగా ఏర్పరచుకోవటానికి సమాయత్తమైంది. యథాప్రకారం తండ్రికి సేవలు చేయటం ప్రారంభించింది. ఆమెను అన్నింటికంటే అమితంగా బాధించిన విషయం త్వరలోనే రాజేందర్కి లివర్ ఆపరేషన్ అని ప్రియంవద చెప్పి తల్లడిల్లుతూ ఉంటే కిన్నురాలైపోయింది. తల్లిని ఓదార్చి ధైర్యం చెప్పింది. దగ్గరుండి పూట పూటకు మందులు అందించింది. ఆ రోజు అమ్మా నేను ఇవాళ బడికి వెళ్ళను హఠం వేసు కూర్చున్నాడు రేవంత్. ఇక అసలే రాజేంద్ర అనారోగ్యంతో పని ఒత్తిడి ఎక్కువయ్యి నిదుర తిండి సరిగా లేక చికాకులో ఉన్న ప్రియంవద వాడికి నాలుగేసింది. హృదయ అడ్డం వెళ్ళింది. రేవంత్ పెద్దగా ఏడవసాగాడు. అమ్మా, వాణ్ణి అలా కొడితే ఏమొస్తుంది? వాదనలు ఎందుకు? స్కూల్కి ఎందుకు వెళ్ళనంటున్నాడు అడిగి తెలుసుకోవాలి గాని. అప్పుడప్పుడు మా టీచర్లు కూడా సెలవులు పెడతారు, నేనెందుకు ఒకరోజు మానకూడదని అడ్డంగా వాదిస్తున్నాడు విసుగ్గా చెప్పింది ప్రియంవద. నువ్విలా రా రేవంత్. వెళ్ళి వాణ్ణి పక్క గదిలోకి తీసుకెళ్ళింది. వాడు స్థిమితపడ్డాక అసలు సంగతి తెలుసుకుంది. వాళ్ళ లెక్కల టీచర్ చాలా వేగంగా బోర్డు మీద చకచకా ఓ మాదిరి లెక్క చెప్పేసి ఒక అభ్యాసం అంతా ఇంటి పనిగా ఇస్తోందట. చేసుకురాకపోతే కర్ర తీసుకొని కొడుతుందట. అక్క, కొడితే లెక్కలొస్తాయా? నన్ను అలా కొడుతుంటే నాకు లెక్కలంటే భయం, విరక్తి కలుగుతున్నాయి చెప్పుకొచ్చాడు రేవంత్. అవును, నువ్వన్నది సరి అయిందే. కొడితే లెక్కలు రావు. 1కి 10 సార్లు ప్రయత్నిస్తే సాధిస్తే వస్తాయి. అలా వచ్చి కూర్చో, నేను లెక్కలు చెప్తాను. అమ్మా, ఇవాళే కాదు, రేవంత్ రేపు కూడా బడికి వెళ్ళడు. వాణ్ణేమనకు. వాడికి కాస్త గణిత భావనలు పట్టుబడితే లెక్కలు చేయటం వచ్చాక భయం పోయి హాయిగా వెళ్తాడు. లేకపోతే ఆ టీచర్ దాన్నే తనలు వాడు తట్టుకోలేదు తల్లికి చెప్పింది. లోపల మంచంపై పడుకున్న రాజేందర్కి హృదయ తమ్ముడికి లెక్కలు చెప్తున్న తీరు ఆశ్చర్యపరిచింది. అనుభవజ్ఞురాలైన టీచర్లా చక్కగా ఎక్కడా వాడికి విసుగు రాకుండా చాలా ఆసక్తిగా ఇది చాలా సులువు సుమా అన్నట్టుగా చెప్పేది. దాంతో చెల్లి రేవతి కూడా హృదయను ఒక్క క్షణం కూడా వదలట్లేదు. ఇద్దరూ బుద్ధిగా హృదయ పక్కనే కూర్చుని, అక్క మాకీ లెక్క చెప్పవా, అక్క ఈ పద్యం చెప్పవా, ఈ పాఠం చెప్పవా అంటూ అడుగుతూ చదువులో పడ్డారు. రాజేందర్కి అంతరాలలో ఏదో తెలియని గర్వం రేఖ మాత్రంగా పొడసూపింది. రాజేందర్ కాస్త లేచి తిరుగుతున్నాడు. రక్తం కాస్త పట్టేలా మంచి ఆహారం తీసుకోమన్నారు డాక్టర్లు.
ఆపరేషన్కు తేదీ ఖరారైంది. అయినా ఏదో వంకన చిటికలో ఇప్పుడే వస్తానని చెప్పి బయటికి వెళ్ళి ఎంతో కొంత త్రాగొచ్చేవాడు. హృదయ వచ్చిన దగ్గర నుంచి కూరగాయలు, సరుకులు, మందులు, పళ్ళు అన్నీ తనే తేవటంతో ఏ వంకన బయటికి వెళ్లాలో అర్థం కావట్లేదు. మధ్యాహ్నం అయ్యేసరికి రాజేందర్ నరాలన్నీ లాగేస్తున్నాయి. హృదయ ఇచ్చే కొబ్బరి నీళ్లు, పళ్ళరసాలు విసుగు తెప్పిస్తున్నాయి. నాలుక మరేదో రుచి కోరుతోంది. నరాలు జివ్వుమంటున్నాయి. రేవంత్ని దొంగతనంగా బయటికి పంపి ఒక క్వార్టర్ తెప్పించుకుందామనుకుంటే వాడు హృదయను ఒక్క నిమిషం వదలట్లేదు. హృదయను లెక్క చేసేదేంటి అన్న ఉడుకుమొత్తనం వస్తున్నా ఎక్కడో హృదయ మాటలకు చేతలకు ఇంటిల్లిపాది బందీలైపోతున్నారు. చివరికి బింకంగా, హృదయ, తమ్ముణ్ణి పంపించి ఒక క్వార్టర్ మందు తెప్పించు, అకస్మాత్తుగా మానేయటం మంచిది కాదని డాక్టర్లు చెప్పారు. అసలు తాగకుండా ఉండటం నా వల్ల కాదు, కాస్త గట్టిగానే చెప్పాడు. అలాగే నాన్న అంటూ రేవంత్ను పిలిచి డబ్బులిచ్చి మందులు తెప్పించింది. ప్రియంవదకు మతిపోయింది. ఇంత సులువుగా పని జరుగుతుందని ఊహించని రాజేందర్ ఆవురు ఆవురుమని తాగేశాడు. 2-3 గంటలు హాయిగా నిద్రపోయాడు. లేచాక హృదయ తెచ్చిన అన్నం తినసాగాడు. నాన్న, రేవంత్ పుట్టినరోజు ఎప్పుడు? మెల్లిగా అడిగింది. ఈ మధ్య హృదయతో కాస్త మాటలు కలుపుతూ ఉండడంతో ధైర్యం వచ్చింది. ఏమో ఫిబ్రవరి నెల తేదీ గుర్తులేదు కానీ 97లో పుట్టాడని గుర్తుకుంది. ఎందుకంటే వాడు పుట్టిన నెలకే నాకు ప్రమోషన్ వచ్చింది. అంటే మీరు రిటైర్ అయ్యే సమయానికి రేవంత్ ఇంటర్ పూర్తవుతుంది. రేవతి డిగ్రీ చివరి సంవత్సరంలో ఉంటుంది, అంతేనా? ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న వాడల్లా ఆగిపోయి, ఏమో అవుననుకుంటా, నేనెప్పుడు ఆలోచించలేదు అన్నాడు. అవును నాన్న, అంతే. బాబాయ్ ఇక్కడ లేడు, బొంబాయిలో ఉద్యోగం చేస్తూ ఓ మోస్తరు జీవితం గడుపుతున్నాడు. రేపు మనకేదైనా అవసరం వస్తే మనల్ని ఆదుకోవాలన్నా అంత ఆర్థిక శక్తి లేదనుకుంటా కాదు. నానమ్మ గత సంవత్సరమే పోయింది, తాతయ్య పోయి 10 ఏళ్ళయింది. ఈ చిన్న సొంత ఇంట్లో బాబాయికి వాటా ఉంది. మీ మంచి చెడు దగ్గరుండి చూడటానికి, ఆర్థికంగా సహకరించడానికి ఇంకా మనకెవరున్నారు? అసలు ఏమిటి నాన్న మీ ధీమా? 10 రోజుల్లో ఆపరేషన్ పెట్టుకుని క్వార్టర్లు కావాలంటున్నారు? మెత్తగా పదునుగా అడిగింది. రాజేందర్ తెల్లబోయి చూస్తున్నాడు. అతని తలలో ఏదో తిరుగుతున్నట్టు అయింది. అమ్మను ఇంటర్ పూర్తి కాకుండానే ఎక్కడో పెళ్లిలో చూసి ఇష్టపడి చేసుకున్నారట. 10 ఏళ్ల తేడా ఉంది. ఇవ్వనని తాతయ్య అంటే పంతం బట్టి బంధువులను ఒకరి తర్వాత ఒకరిని పంపించి ఒప్పించి చేసుకున్నారట. పెళ్ళైతే ఏం నాన్న, అమ్మను ఎందుకు చదివించలేదు? ఉద్యోగంలో ఎందుకు చేర్పించలేదు? అమ్మకు చదువు ఉద్యోగమా? ఆశ్చర్యంగా అడిగాడు. కాక ఈ పెళ్లి కాకుంటే అమ్మ చదువుకునేది కదా, ఉద్యోగం చేసేది కాదా? తనకు నచ్చిన వాణ్ణి చేసుకునేదిగా. నాన్న, పెళ్ళంటే ఒక వేడుక, ఒక సందడి, ఒక శుభకార్యం మాత్రమే కాదు, ఒక బంధం, ఒక బాధ్యత, ఒక ఆలాపన కాదా? అకస్మాత్తుగా అమ్మ జీవితంలో చొరపడ్డ మీరు ఆమె బాధ్యత ఏ రకంగా తీసుకున్నారు? భార్య అనే హోదా తప్ప ఆమె ఎదుగుదల కానీ, ఆమె ఆనందం కానీ, ఆత్మగౌరవం గురించి కానీ వీటి గురించి ఏనాడైనా ఆలోచించారా?
ఏమిటి మాట్లాడుతున్నాను కదా అని చాలా పెద్ద మాటలే మాట్లాడుతున్నావు, నోర్మొయ్ అని అరిచాడు రాజేందర్. నేను మాట్లాడింది వింటే నన్ను అర్థం చేసుకుంటారు. మీరు నన్ను నోరుమూయమంటే నేను పైకి మాట్లాడుకున్నా నా ఆలోచనలు ఆగవు కదా నాన్న. నిజానికి ఈ ఆలోచనలన్నీ మీకు కలగవలసిన ఆలోచనలు. ప్రియంవద రాజేందర్ ఎక్కడ తిరగబడి హృదయను కొడతాడో అని భయం భయంగా చూస్తోంది. ఏ, నేనేమైనా అయిపోతానేమో, నువ్వు మీ అమ్మ నీ తమ్ముడు చెల్లి ఏమైపోతారని భయంగా ఉందా? వంకరగా అన్నాడు. అవును నాన్న, పిడుగు పడ్డట్టుగా చూశాడు రాజేందర్. మీకిప్పటికే సీరియస్ అయ్యి 2 సార్లు హాస్పిటల్ పాలయ్యారు. తమ్ముడు చెల్లి భయంతో బిక్క చచ్చిపోయారు. తల్లడిల్లిపోతూ సేవలు చేస్తున్నది అమ్మ. మీ ప్రవర్తనకు పరిస్థితులకు నలిబిలి అయిపోవటం తప్ప ఏమీ చేయలేక నిస్సహాయంగా రాత్రి పగలు ఏడుస్తూ కూర్చుంటోంది. అయినా మీరు త్రాగడం మానకపోతే నిజంగానే మీరు చచ్చిపోతారేమో అన్న భయం వేస్తోంది. జరగనున్న ఆపరేషన్ మీరు ఎలా తట్టుకుంటారో అని, మీకేమైపోతుందోనని హడలిపోతున్నాం నాన్న. నాన్న, మేమంతా మీ క్షేమం మాకు కావాలి. మీకేమైనా అయితే మా బ్రతుకులు ఎలా అని మాత్రమే కాదు నాన్న. ఈ ప్రపంచంలో అందరికీ చోటుంది. ఎవరికి వారు ఎలాగో అలా బ్రతికేస్తారు. అలా కాదు, మిమ్మల్ని మేము బ్రతికించుకోవాలి. మీరు మేము అందరం సంతోషంగా జీవించాలి. హృదయ తండ్రి చేతులు పట్టుకుని ఏడ్చింది. రాజేందర్ కదిలిపోయాడు. ఎందుకో తెలియని దుఃఖం వెల్లువలా ముంచెత్తింది. వెక్కి వెక్కి ఏడవసాగాడు. రాజేందర్ని ప్రియంవద దగ్గరికి తీసి మంచినీళ్లు తాగించింది. కాసేపటికి రాజేందర్ నిద్రపోయాడు. మర్నాడు ఉదయం అందరూ ఏమీ జరగనట్టే తండ్రితో అందరూ హుషారుగా మాట్లాడుతున్నారు. రాజేందర్కి కమలాలు ఒడిచిపెడుతోంది హృదయ. నేనంటే కోపం అసహ్యంగా ఉందా హృదయ? కించపడుతూ అడిగాడు రాజేందర్. లేదు నాన్న, మీరంటే నాకెంతో ప్రేమ. మనిషి జీవితంలో ఏది కొరవడుతుందో దాన్ని పొందాలన్న తపన, పదే పదే మీ దగ్గరికి రావాలని, మీతో మాట్లాడాలని, మీ చేయి పట్టుకుని తిరగాలని నాకెంతో కోరిక నాన్న. నేను జన్మంతా రుణపడి ఉంటాను. ఎందుకో తెలుసా? మొన్న వార్తల్లో చూశాను, భార్య మీద అనుమానంతో కన్న కూతుర్ని, కొడుకుని, పసిపిల్లల్ని కూడా చూడకుండా బావిలో పడేసి చంపేశాట ఓ తండ్రి. మీరా పని చేయలేదు నాన్న, కేవలం అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి మాత్రమే పంపారు. రాజేందర్ దెబ్బతిన్నట్టుగా పిచ్చి చూపులు చూశాడు. హృదయ, ఆపమ్మ, అలా మాట్లాడకు. ప్రియంవద విలవిలలాడిపోయింది. అమ్మ, నన్ను మాట్లాడిని. నాన్న నేనొచ్చిన ప్రతిసారి నన్ను తిట్టి అమ్మను కొట్టి తగాదా పెట్టుకునేవాడివి. అదేమిటో అంత అవమానపడ్డా నాకు పదే పదే ఇక్కడికి రావాలనిపించేది, మీతోనే గడపాలనిపించేది. నేను మిమ్మల్ని కోల్పోతున్న ప్రతిసారి మిమ్మల్ని పొందాలన్న కాంక్ష బలంగా పెరిగేది.
ఈ మధ్య బీటెక్ అమ్మాయి తండ్రి కోపిష్టివాడని, కాలేజీలో స్నేహితుల మధ్య తనను అనుమానించాడని, ఇప్పుడు సరే భవిష్యత్తులో ఇంకెన్నిసార్లు అనుమానిస్తారోనని భయపడుతున్నానని అవమానపడుతూ ఆత్మహత్య చేసుకుంటున్నానని రాసిపెట్టి మరీ చనిపోయింది. నేనంత అవమానపడ్డా మీరు నన్నెంత దూరంగా ఉంచినా ఆత్మహత్య చేసుకోవాలనిపించలేదు. ఎందుకో తెలుసా నాన్న? నాకు జీవితం అంటే ఎంతో ప్రేమ నాన్న. మనకు మంచి రోజులు వస్తాయని ఎంతో ఆశ నాన్న. లేదు హృదయ, నేను తాగలేకుండా ఉండలేకపోతున్నానమ్మా. నా వల్ల కావటం లేదు. నాకు అందులోనే ఆనందం దొరుకుతోంది. మీ ఆశలేవి కూడా నేను తీర్చలేను నిస్సహాయంగా అన్నాడు రాజేందర్. మీరు ఇంత స్వార్థపరులేటి నాన్న? మీకోసం, మీ సుఖం కోసం అంత ఆనందంగా త్రాగుతారు, పైగా మానలేనంటారు. మీకు విషయం తెలుసా? మీ జీవితం మీది మాత్రమే కాదు, మీతో బంధం పెనవేసుకున్న మా అందరిది. ఆ త్రాగుడు అంత ఆనందాన్ని ఇస్తే అది మాకందరికీ పోయండి. మేమందరం మీకు కావాలనుకుంటే ఆ త్రాగుడు అలవాటు మానండి. ఈ అలవాటును సమర్థించుకోవటం కోసమేగా అమ్మ ఎలాంటిదో తెలిసి కావాలని నిందలు వేశారు. అమ్మ ఎంతో మంచిదని మీకు తెలుసు, చాలా అమాయకురాలని కూడా తెలుసు. అమ్మ సరైందని కాకపోతే మీరింతకాలం అమ్మతో కలిసి జీవించేవారు కాదు నాన్న. రాజేందర్ బుగ్గల మీద నుంచి నీళ్లు కారిపోతున్నాయి. దోషిగా తల వంచుకుని కూర్చున్నాడు. నాన్న, ప్రపంచంలో ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఇంత చిన్న వయసులో ఇలాంటి విషయం తల్లిదండ్రులతో చర్చించే కర్మ ఎవరికీ పట్టకూడదు. కానీ చాలా స్పష్టంగా ఒక విషయం చెప్తున్నాను. తన మీద తనకు నమ్మకం లేనివాడే భార్యను అనుమానిస్తాడు. హృదయ మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించింది. కానీ రాజేందర్కి మాత్రం కొరడాతో కొట్టినట్టయింది. అవును, తన మీద తనకు నమ్మకం లేనివాడే, తనకే సరైన క్యారెక్టర్ లేనివాడు మాత్రమే భార్యను అనుమానిస్తాడు. తనకు తాను అలవాట్ల బారి నుంచి నియంత్రించుకునే నమ్మకం లేకనే తన దౌర్జన్యానికి తెరలేపాడు. తన ఉనికిని తన ఇంట మగమహారాజుగా నిలబెట్టుకునేందుకే పాశవికతను ప్రదర్శించాడు. ఈ తప్పులన్నీ ఒకదాని వెంట ఒకటి అలా యథేచ్ఛగా జరిగిపోయాయి. ఇన్నేళ్ల తర్వాత తన రక్తం పంచుకు పుట్టిన కన్న కూతురు తన దాష్టికంలోని, తన దౌర్జన్యంలోని ప్రతి కోణాన్ని ఎత్తి చూపుతోంది. రాజేందర్ ఇంకే భాషలో మాట్లాడతాడు? నేరం చేసిన వాళ్ళ ముడుచుకుపోయి పడుకున్నాడు. ఇక తెల్లవారితే ఆపరేషన్. ఆపరేషన్ లివర్కి, కానీ హృదయానికి చికిత్స చేస్తోంది. రాజేందర్ ఎంత ప్రయత్నించినా నిద్రపట్టలేదు. ఆపరేషన్ విజయవంతమై క్షేమంగా తిరిగొచ్చి పదిలంగా తన కుటుంబాన్ని కాపాడుకోవాలనే ఆలోచనలు తీవ్రమవుతున్నాయి. ఎంత వద్దనుకున్నా హృదయ అన్న మాటలు చెవిలో గింగురుమంటున్నాయి.
ఇంటిని చూసి ఇల్లాలిని చూడు అంటారు కదా నాన్న, అలాగే నాన్న లేని ఇల్లు చూడండి ఎంత అస్తవ్యస్తంగా ఉంటుందో. నాన్నలు అమ్మల మీద దాష్టికం చేసే ఇల్లు చూడండి ఎంత అనిశ్చితంగా అగమ్య గోచరంగా ఉంటాయో. మీరెప్పుడు ఆడది ఎలా ఉండాలో అరుస్తూ తిడుతూ చెప్తూ ఉంటే వందల సార్లు విన్నాను. కానీ భర్తలు ఎలా అలవాట్లకు దూరంగా ఉండాలో, ఎంత ముందు చూపుతో నిజాయితీతో ఉండాలో, ఎంత బాధ్యతగా ఉండాలో, తాను నవ్వుతూ నవ్విస్తూ కుటుంబాలను ఎలా సంతోషపెట్టాలో మీకు చెప్పేది ఎవరు నాన్న? భార్యలను కొడుతూ శారీరకంగా మానసికంగా బాధిస్తూ మేమేదో సాధించామనుకుంటారే కానీ స్వర్గసీమలా ఉండాల్సిన ఇంటిని నరకం చేస్తూ, భర్తలు తాము కూడా కుటుంబ సౌఖ్యానికి దూరమవుతూ భార్య మనసులో పిల్లల మనసుల్లో రాక్షసుడిగా మిగిలిపోతారు. వారి మనసులో అసహ్యంతో కూడిన భయమే తప్ప అసలైన ప్రేమానురాగాలను మాత్రం కోల్పోతారు. ఇది ఎంత పతనమో తెలుసా నాన్న? ఎందుకు నాన్న మీరు మారరు, కనీసం ప్రయత్నించరు? నాన్న, భర్త చనిపోతే కుటుంబాన్ని మొత్తం కష్టపడి పైకి తెచ్చిన స్త్రీలున్నారు. భర్తతో విడిపోవాల్సి వచ్చినప్పుడు కూడా నానా అగచాట్లు పడి అవమానాలు పడి మొత్తానికి ఎలాగో అలా పిల్లల్ని మంచి స్థితికి తీసుకొచ్చిన కుటుంబాలున్నాయి. భర్త లేకపోయినా భార్య, తండ్రి లేకపోయినా పిల్లలు ఎలాగైనా బ్రతుకుతారు. అయినా అమ్మ అన్నీ భరించేదే తప్ప ఎంతో ఆదరించే తల్లిదండ్రులున్నా అమ్మ మీ నుంచి ఎందుకు విడిపోలేదో తెలుసా? ఏనాటికైనా మీరు మారతారన్న ఆశ. తండ్రి బ్రతికుండగానే పిల్లలకు దూరం చేయకూడదు అన్న తపనతో అన్నీ సహించింది. మేమంతా పెద్ద చదువులు చదువుకున్నా ఎంత గొప్ప ఉద్యోగం చేసినా తండ్రి స్థానం తండ్రిదే. ఆ లోటు ఎవరూ పూడ్చలేంది నాన్న. అందుకే మీరు మాకు కావాలి నాన్న. కోపాలకు, ద్వేషాలకు, అలవాట్లకు, అనుమానాలకు, దౌర్జన్యాలకు అతీతంగా మమ్మల్ని ప్రేమించే నాన్న కావాలి. నాకే కాదు, ఈ సమాజంలో రకరకాలుగా భర్తల ఆగడాలను, హింసలను భరిస్తున్న ప్రియంవదలున్నారు. భార్యలను రకరకాలుగా వేధిస్తున్న రాజేందర్లు ఉన్నారు. మధ్యలో నలిగిపోతున్న మాలాంటి పసి హృదయాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ సమాజానికి కావాల్సింది మంచి నాన్న, ప్రేమ బాధ్యతలు గల నాన్న, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయని నాన్న, భార్య పిల్లల మనసులను శరీరాలను తూట్లు పొడవని నాన్న, గొప్ప ఆలంబనగా, ఆదర్శంగా, దక్షతగా నిలిచి కుటుంబాన్ని నిలబెట్టే నాన్న కావాలి నాన్న. వేదనగా హృదయ అన్న మాటలు వేదంలా వినిపిస్తున్నాయి రాజేందర్కి. అదండి కథ. ఒక తండ్రి చేసే దాష్టీకాన్ని చాలా నెమ్మదిగా అర్థమయ్యేటట్టుగా చెప్పటంలో కూతురు కృతకృత్యురాలైంది అని చెప్పచ్చు. ఆ రకంగా అమ్మని, ఆ కుటుంబాన్ని కాపాడటానికి ఆ పాప చేసినటువంటి కృషి నిజంగా అజరామరం. ఆ కుటుంబాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. Thank you very much. ధన్యవాదాలు.